హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వచ్చేసి బఠానీ ఆలు అనేది కర్రీ చేశాను. ఈ కర్రీ అనేది చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, పలావులోకి దేనికైనా కానీ యూజ్ అవుతుంది. ఏ కర్రీ ఏ రైస్లోకి ప్రతి ఒక్కదానికి యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా చేయొచ్చు. ఇది ఒకసారి చేయండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కొని రోజు ఒకటే తిని తిని బోరు కొట్టకుండా ఇలా చేసి పెట్టండి ఒకరోజు. అలానే మన వీడియో చూస్తున్నట్టయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే గంట అనేది నొక్కండి. అలానే ఆల్లో పెట్టుకొని గంట సింబల్ అనేది మనం వీడియో పెడతానే నోటిఫికేషన్ వస్తుంది. అలానే ఒక లైక్ కొట్టండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మనకి ఎంతో యూజ్ అవుతుంది. అలానే వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? అందరం కలిసి మీకు ఎలా ఉందన్నది ఈ వీడియో చూసిన తర్వాత మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, అందరికీ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి చూడండి ఎలా ఉందో. ఖాళీ చేసేసాను, అయిపోయింది కదా. బఠానీ ఆలు అనేది రెండు కట్ చేసుకొని దాని మీద ఉండే పైన పీసెస్ తీసుకొని సన్నగా ఆలు అని కట్ చేశాను. రెండు వేసేసి ఒక బాండిలో వేసి వాటర్ వేసాను. కొద్దిగా పసుపు కూడా వేయండి, నేనైతే పసుపు మర్చిపోయాను. ఓకేనా? పసుపు వేసిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇలా వస్తుంది. ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికినట్టయితే కనుక తీసి ఒక గిన్నెలో అనేది బొక్కల గిన్నెలో కన్నా తీసుకున్నాను. వాటర్ అంతా వెళ్ళిపోతుంది మనం పోపు పెట్టుకునే లోపని. అలానే మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బాండవిలు, మళ్ళీ నెక్స్ట్ బాండవిలు పెట్టేయండి. బాండవిలు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేయండి. ఓకేనా? ఆయిల్ వేసి మనకు కావాల్సినంత ఆయిల్, కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేయండి. నేనైతే 3 స్పూన్స్ వేసుకుంటాను అంత. ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసేయండి. వేసిన తర్వాత అలానే ఆనియన్స్ వేసేయండి. ఆనియన్ వేసిన తర్వాత బాగా వేగనివ్వండి. కరివేపాకు వేసాను. కరివేపాకు తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసాను. వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత బాగా ఒకసారి నిదానంగా కలబెట్టుకొని అవి అనేది వేగాలి కాబట్టి మనకి ఆనియన్స్ అనేది వేగాలి. ఓకేనా? చూడండి ఎలా వేగుతున్నాయో. ఇలా వేగనిచ్చేసేయండి. ఓకే, వేగిన తర్వాత మనం ఆల్రెడీ టమోటా అనేది కట్ చేసి పెట్టుకోండి. అంతలోపు వేగేలోపు టమోటాని కట్ చేసేసుకోండి. టమోటా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ టమోటా అనేది వేసేద్దాం. నేనైతే మూడు సైజు టమోటా తీసుకున్నాను. టమోటా కూడా మొత్తం ఆయిల్లో వేసేసాను. మగ్గనిస్తున్నాను కొద్దిసేపు. చూడండి ఎలా మగ్గుతుందో. మగ్గాలంటే కొద్దిసేపు మూత పెట్టేద్దాం. మూత పెట్టడం వల్ల మగ్గుతుంది, టమోటా అనేది తొందరగా మెత్తబడుతుంది కాబట్టి. చూడండి మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ కొద్దిసేపు తర్వాత మూత తీసేద్దాం. చూడండి మూత కూడా తీసేసాను కదా. చూడండి ఎలా మగ్గిపోయిందో టమాటా అన్నది. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం అనేది ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. తర్వాత కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి మొత్తం అన్నీ మిక్సింగ్ చేయండి. ఓకేనా? ఉప్పు అనేది ఇప్పుడే వేయలేదు కదా, నేను మర్చిపోయాను. ఉప్పు వేయాలి. ఓకేనా? మళ్ళీ వేస్తాను ఉప్పు. ఓకే, తర్వాత అది ఉప్పు కూడా వేసాను. కలబెట్టేసిన తర్వాత ఉప్పు వేసాను ఒకసారి మళ్ళీ. దీన్ని కూడా బాగా ఆయిల్ ఉప్పు అనేది మసాలాకంతా పట్టేట్టుగా ఒకసారి కలబెట్టుకోండి. కలబెట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ వచ్చేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. మసాలా అనేది పచ్చివాసన పోవాలి కదా. మనం కారం అన్నీ వేసాం కదా, వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత కొద్దిగా మెంతికూర కూడా వేస్తున్నాను నేను. మెంతికూర వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి కర్రీకి ఇదే మెయిన్ వేయాల్సింది. ఇది వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను మెంతికూర అని కూడా వేస్తున్నాను కొద్దిగా. మెంతికూర ఏ కూరాకులో వేసుకున్న టేస్టే ఉంటుంది, ఓకేనా? వేయండి. అలానే మనము బఠానీ ఆలు అనేది ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. వేసేసి బాగా మొత్తం మిక్స్ చేయండి ఒకసారి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలబెట్టేసుకొని నేను మొబైల్ పక్కన పెట్టేసి మొత్తం మిక్సింగ్ చేశాను. తర్వాత ఒక 5 నిమిషాలు సన్నని మీడియం ఫ్లేమ్లో సన్న మంట మీద మగ్గనివ్వండి. మసాలా అంతా దానికి పట్టాలి కాబట్టి. చూడండి ఎలా వచ్చిందో. అలా వచ్చేసిన తర్వాత చూడండి ఒకసారి మొత్తం కలబెట్టేసుకుంటున్నాను. కలబెట్టేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో అన్నది అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ కనబడుతుంది కదా. అలానే కొన్ని వాటర్ అనేది వేసుకుంటున్నాను నేను. మొత్తం మిక్సింగ్ అయ్యేదానికి కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని మనకు అంతా సరిపోతుందా లేదా అని చూసుకొని ఒకసారి చూసేసేసుకున్న తర్వాత మూత అనేది కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేద్దాము. మూత పెట్టడం వల్ల మళ్ళీ మగ్గుతుంది బాగా కాబట్టి అందుకని చెప్తున్నాను. మళ్ళీ మగ్గిపోయింది చూడండి ఎలా వీడియోలో చూపిస్తున్నదో, ఎలా పొగలు వస్తున్నాయో. ఇలా మగ్గనిచ్చేసేయండి ఫస్ట్. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనకు చూసుకుందాం మళ్ళీ ఎలా వచ్చిందని. చూసుకున్న తర్వాత మనకు అనేది చూడండి నేను తర్వాత ఇది అనేది బఠానీ ఆలు అనేది ఉంటుంది కదా, పొడి చిక్కుతుంది గరం మసాలా పొడిలాగా. గరం మసాలా పొడి హాఫ్ ప్యాకెట్ వేసాను. అది 5 రూపీస్ ప్యాకెట్, హాఫ్ ప్యాకెట్ వేసాను. హాఫ్ ప్యాకెట్ వేసేసి ఒకసారి మళ్ళీ మిక్సింగ్ చేయండి మొత్తం కలిసి. మీకు చూపించడం కోసం అలా వేసాను, ఓకేనా? మళ్ళీ ఏం పొడి వేశారు కనుక అంటారని మళ్ళీ అందుకని చూపించాను. మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ 5 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం. ఆడికి అయిపోతుంది మూత పెట్టుకోవడం వల్ల. మళ్ళీ మూత తీసిన తర్వాత చూడండి ఎలా దగ్గరికి వచ్చేసిందో, అంత మొత్తము గుజ్జు గుజ్జుగా దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా వచ్చినప్పుడు సర్వింగ్ ఆఫ్ చేసి గ్యాస్ అనేది కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఆలు బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలానే నేను కొత్తిమీర వేసాను లాస్ట్లో గార్నిష్ కోసం. కొత్తిమీర వేస్తే ఆడికి మనకు ఆలు బఠానీ కర్రీ అనేది అయిపోతుంది కదా. ఆలు బఠానీ కర్రీ అనేది అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్.